నమస్తే. ఇక రెండు తెలుగు రాష్ట్రాలు కూడా మొత్తం జలదిగ్బంధంలో చిక్కుకుపోయినటువంటి పరిస్థితి. పల్లె నుంచి పట్నం దాకా కూడా మొత్తం కన్నీటి పర్యంతం అవుతున్నటువంటి నేపథ్యంలో రహదారులన్నీ కూడా బంద్ అయిపోయినాయి. బస్సులు ఎక్కడికక్కడికే నిలిచిపోయినాయి. రైల్వే ట్రాకులు కూడా మొత్తం కృంగిపోయినాయి. రైళ్లు కూడా ఎక్కడికక్కడికి నిలిచిపోయినటువంటి పరిస్థితి. దాదాపుగా ఇప్పటికే తెలంగాణ రాష్ట్రంలో 20 మంది దాకా చనిపోయినటువంటి పరిస్థితి. ఎన్నో పల్లెలు, ఎన్నో పట్టణాలు కూడా మొత్తం మునిగిపోతున్నటువంటి పరిస్థితి. ప్రకృతి విలయతాండవం చేస్తుంది. మనం సోషల్ మీడియా వ్యాప్తంగా కూడా మరి మనం చూస్తూ ఉన్నాం. ఇప్పటికీ కూడా ఇంకా తెలుగు రాష్ట్రాలలో వర్షాలు వస్తూనే ఉన్నాయి. ఓవైపు రాష్ట్ర ప్రభుత్వం చర్యలు చేపడుతూనే ఉంది, సహాయక చర్యలు చేపడుతూ మరి ప్రజల ముంపు గ్రామాలు ఏవైతే ఉన్నాయో, ముంపు ప్రజలు ఎవరైతే ఉన్నారో అందరినీ కూడా సురక్షితమైనటువంటి ప్రాంతాలకి తరలిస్తూ ఉంది. ఇప్పటికే ఎంతో మరి ఆస్తి నష్టం కూడా జరుగుతున్నటువంటి నేపథ్యంలో మరి ప్రధానంగా రాజకీయ నాయకులు, ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ పోతుండ్రు. తర్వాత వాళ్ళ రాజకీయ లబ్ధి కోసం, తర్వాత మనం గెలిచేటప్పుడు ముచ్చట్లు చెప్పినాం, ఆ తర్వాత మళ్ళీ రాబోయేటటువంటి ఎన్నికల్లో రావడం కోసం ఓట్లని మలుచుకునే దానికే వాళ్ళ ఆలోచన అంతా కూడా కనబడుతూ ఉంది. ఏది చేసినా, చిన్నది చేసినా కూడా దాన్ని రాజకీయంగా తిప్పుకోవడానికే ఆలోచన చేస్తూ ఉన్నారు. కానీ ప్రధానంగా మనం కొంతమంది అధికారులను చూస్తూ ఉన్నాం. ఇప్పుడు ఏదైతే మొత్తం కూడా ప్రకృతి విలయతాండవం చేసి వరదలు ముంతెత్తి ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురవుతా ఉన్నారో వాళ్ళందరికీ మేమున్నామంటూ, మేము సైతం ప్రజల కోసం పనిచేస్తూ ఉన్నాం, ప్రాణాలను సైతం లెక్క చేయకుండా కూడా 24 గంటలు అందుబాటులో ఉంటున్నటువంటి అధికారులని మనం చూస్తూ ఉన్నాం. మరి ప్రభుత్వ అధికారులు పని చేయకపోతే మనం తిట్టుకుంటాం, కరెంట్ ఆఫీస్ వాళ్ళు కరెంటు పోతే మనం తిట్టుకుంటాం. కానీ వాళ్ళు మంచి చేసినప్పుడు, ప్రజల కోసం పోరాడుతున్నప్పుడు కూడా చెప్పాల్సినటువంటి బాధ్యత, గుర్తు చేసుకోవాల్సినటువంటి బాధ్యత మనకు ఉంటుంది. ఇక ప్రధానంగా తెలంగాణ రాష్ట్రంలో ఉమ్మడి ఖమ్మం జిల్లా వ్యాప్తంగా కూడా అధిక వర్షాలున్నాయి. ఓవైపు ఖమ్మం, మణుగూరు ప్రధానంగా, ఇక ఇటొస్తే మహబూబాబాద్ అంటే భద్రాద్రి కొత్తగూడెం జిల్లా వ్యాప్తంగా కూడా ఎన్నో గ్రామాలు ముప్పునకు గురవుతా ఉన్నాయి. మొత్తం కాలనీలు కాలనీలు, ఇల్లు ఇల్లు మునిగిపోతా ఉన్నాయి. కాపాడండి మహాప్రభు అని చెప్పి ప్రజలు మరి కోరుకుంటున్నటువంటి మరి ఆ ఆర్తనాదాలు వినిపిస్తున్నటువంటి నేపథ్యంలో కొంతమంది అధికారులు ప్రజల కోసం పనిచేస్తా ఉన్నారు. గుర్తు చేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉన్నది. ఎందుకంటే మనం విపత్కరమైనటువంటి పరిస్థితి వచ్చినప్పుడు, ఆపద వచ్చినప్పుడు ఎవరైతే మన వెంట ఉంటారో వాళ్ళని కూడా ఖచ్చితంగా గుర్తు చేసుకోవాలి. ప్రధానంగా మనం చూసుకున్నట్టయితే మనకి ఇక్కడ కొన్ని విజువల్స్ అయితే కనబడతా ఉన్నాయి. మరి వారి ప్రాణాలను కూడా సైతం లెక్క చేయకుండా ప్రజల కోసం పని చేస్తా ఉన్నారు క్లిష్టమైనటువంటి పరిస్థితుల. మనం ఇక్కడ చూసుకుంటే భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఆ కలెక్టర్ గారు జితేష్ వి పాటిల్ కొత్తగూడెం జిల్లా కలెక్టరు ప్రధానంగా ఇక మనం చూసుకున్నట్టయితే భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టరు జితేష్ వి పాటిల్ మనకు కనబడతా ఉన్నారు. తర్వాత Rohit Raju IPS SP, Rohit Raju IPS SP సాబ్ మనకి ఇక్కడ కనపడతా ఉన్నాడు. ఇద్దరు కూడా ఇక భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకు సంబంధించిన బాసులు మోకాళ్ళ లోతును కూడా సైతం లెక్క చేయకుండా ప్రజల్ని అక్కడ సురక్షిత ప్రాంతాలకు తరలిచ్చేదానికి, వారికి అవగాహన కల్పించేదానికి మరి అక్కడ పోరాడుతా ఉన్నారు. ఇక మణుగూరు ఎస్ఐ మేడ ప్రసాద్ కూడా మనకు కనపడతా ఉన్నాడు. మేడ ప్రసాద్ గారు మణుగూరు ఎస్ఐ గారు కూడా ఎంతో చాకచక్యంగా అక్కడ ఉన్నటువంటి మరి ఎవరెవరైతే ఇబ్బంది పడతా ఉన్నారో వాళ్ళందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకి ఓ పిల్లోని తన భుజాల మీద వేసుకొని వస్తున్నట్టు మనకి ఇక్కడ కనపడతా ఉంది. ఇక మణుగూరు తహసీల్దార్, మణుగూరు ఎంఆర్ఓ రాఘవరెడ్డి గారు కూడా మరి మనకు కనబడతా ఉన్నారు. ఆయన డైరెక్ట్ అంబులెన్స్ లోనే ఆయన హస్తాలతోటే తీసుకొని ప్రజల్ని అక్కడి నుంచి వెళ్ళి సురక్షితమైన ఆయన హాస్పిటల్కి పంపించేటటువంటి ప్రయత్నాలు చేస్తా ఉన్నారు. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వాపురం మండలం ఎంఆర్ఓ, అశ్వాపురం ఎంఆర్ఓ స్వర్ణ గారు కనపడతా ఉన్నారు. మరి అక్కడ రాకపోకలన్నీ రహదారులన్నీ కూడా బంద్ అయిపోయినాయి, దయచేసి ఎవరు రోడ్డు దాటేటటువంటి ప్రయత్నం చేయకండి అని చెప్పి మరి అక్కడ ప్రజల్ని కూడా వాళ్ళకి అవగాహన కల్పించేటటువంటి ప్రయత్నం అక్కడ ఎంఆర్ఓ చేస్తా ఉన్నారు. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ప్రధానంగా కరకగూడెం ఎమ్మెల్యే ఎంఆర్ఓ నాగప్రసాద్ డైరెక్ట్ ఆయనే రంగంలోకి దిగిండు. డైరెక్ట్ ఆయనే రంగంలోకి దిగి ప్రాణాలను సైతం లెక్క చేయకుండా ప్రజల్ని కూడా అక్కడ నుంచి వెళ్ళి సురక్షిత ప్రాంతంలోకి తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇక లైన్మెన్ సోదరులు, విద్యుత్ శాఖకు సంబంధించిన లైన్మెన్ సోదరులు కూడా దాదాపుగా మొన్నటి నుంచి కూడా విద్యుత్ అంతరాయం ఏర్పడకుండా మరి ప్రజలకి నిరంతరం విద్యుత్ అందించాలి అనేటటువంటి కాన్సెప్ట్ తోటి ఇగో ఆ వైర్ల మీద, ఆ కరెంటు పోల్స్ మీద ఎంతగానో చెట్లు కానీ లేకపోతే ఇక కొమ్మలు ఏవి పడ్డా కూడా వాటన్నిటిని తీసేసి మామూలు సాహసం చేస్తలేరు. ఈ వీడియో మనం ఎప్పుడో పొద్దుగాల కూడా చేయాలి. మన ఆఫీసులో కూడా దాదాపు ఓ 2 గంటలు కరెంటు పోయింది. ఇప్పుడే లైన్ మ్యాన్లు వచ్చి పక్కన ఉన్న ట్రాన్స్ఫార్మర్ కూడా మొత్తం సరి చేస్తే ఇగో మనకి ఈ టైం పడతా ఉన్నది. మరి వీళ్ళందరికీ కూడా సెల్యూట్ చేస్తా ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం తరపున, రాష్ట్ర ప్రజల తరపున కూడా వాళ్ళందరికీ అభినందనలు మనం తెలియజేయాలి. సో ఇప్పుడు మనకు వచ్చినటువంటి విజువల్స్నే సరే మనం చూపిస్తున్నాం కానీ దాదాపుగా ఏజెన్సీ ప్రాంతంతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇటు హైదరాబాద్ కావచ్చు, లేకపోతే ఇక అక్కడ ఉన్నటువంటి మున్సిపల్, దానికి సంబంధించి గ్రామ పంచాయతీ, రాష్ట్రం మొత్తం కూడా ఎంతో మంది సిఐలు, ఎస్ఐలు, ఎంఆర్ఓలు, విద్యుత్ శాఖ డిపార్ట్మెంటు, ఎన్డీఆర్ఎఫ్ బృందాలు సంబంధించినటువంటి వాళ్ళంతా కూడా రెస్క్యూ టీమ్స్ అంతా కూడా పనిచేస్తూ ఉన్నారు. అంటే ఎందుకు చెప్తా ఉన్నామనంటే మనం పొలిటీషియన్స్ అయితే వేరే, రాజకీయ నాయకులు అనేది వాళ్ళ రాజకీయ లబ్ధి కోసం, వాళ్ళ ఇమేజ్ కోసం ఇవన్నీ ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ అధికారులు సైతం కూడా వాళ్ళ ప్రాణాలను లెక్క చేయకుండా మేమున్నామని చెప్పేసేసి కూడా మరి వాళ్ళు ముందుకు వస్తా ఉన్నారు. అంటే ఒక్క ప్రాణం కూడా కోల్పోకూడదు, ఒక ప్రాణం కూడా కోల్పోకూడదు అని చెప్పి అధికారులందరూ ఎవరెవరైతే పనిచేస్తా ఉన్నారో, ఎందుకంటే ఈ అధికారుల వల్ల రాష్ట్ర ప్రభుత్వానికి, ముఖ్యమంత్రికే పేరు వస్తుంది 100కి 100%. ఎందుకంటే ప్రజలు మెచ్చుకుంటారు, రై మా సిఐ గారు, మా ఎస్ఐ గారు, మా ఎంఆర్ఓ గారు, ఇగో మా ఎస్పీ గారు, మా కలెక్టర్ గారు ఇట్లా మమ్మల్ని సురక్షిత ప్రాంతాలకు తరలించడానికి ఇక్కడ 24 గంటలు మాకు అందుబాటులో ఉండి పనిచేస్తా ఉన్నారంటే తద్వారా అది రాష్ట్ర ప్రభుత్వానికే పేరు వచ్చేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటాం. రైట్, ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఫొటోసే కాకుండా ఇంకా ఎంతో మంది ప్రభుత్వ ఉద్యోగులు మాత్రానికి వారి యొక్క వంతు ఏదైతే చేయాలో మరి దాన్ని చేస్తా ఉంది. నేను ఆదివారం సెలవు దినమైనా సరే ప్రజల మధ్యలోనే ఉండి వాళ్ళందరినీ కూడా సురక్షితమైనటువంటి ప్రాంతాలకు తరలించేదానికి 100కి 100% సక్సెస్ అవుతా ఉన్నారు అనేది మాత్రానికి మనం ఇక్కడ చూడొచ్చు.